రైట్, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే బీసీ రిజర్వేషన్ ఉందో హైకోర్టు దీనికి తెలంగాణ రాష్ట్రానికి ఎదురు దెబ్బ ఇచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక్కసారి పూర్తి డీటెయిల్స్ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అయితే హైకోర్టు విధించిన స్టేను సుప్రీంకోర్టు సమర్థించింది. పాత రిజర్వేషన్లకు ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అయితే ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో సో ఆ ఎన్నికలకు సంబంధించి పాత రిజర్వేషన్నే పాటించాలన్నది తప్ప ఈ కొత్త రిజర్వేషన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టమని చెప్పేసి అయితే కొన్ని ఆదేశాలు అయితే వ్యక్తం చేయడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఈ కోర్టుని హైకోర్టు ఈ తీర్పుని సవాల్ చేస్తూ పిటిషన్ అనేది దాఖలు వేయడం జరిగింది. అండ్ దీంతో పాటు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన స్పెషల్ లీవ్ దాన్ని అయితే కొట్టివేయడం అయితే జరిగింది. అసలు ఎందుకు బీసీ రిజర్వేషన్ ని క్యాన్సిలేషన్ చేయాలనేది కూడా చాలా వరకు ఇది ఒక ప్రశ్నార్థకంగా మారింది ఇన్ని రోజులకు అని చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ ఇటు హైకోర్టులో ఎప్పటికప్పుడు తీర్పు ఇస్తూనే దాదాపుగా స్థానిక సంస్థల ఎన్నిక వల్లే ఇది ఆగిపోయిందని చెప్పేసి అయితే పలువురు సోషల్ మీడియాలో కమెంట్స్ చేసినప్పటికీ కూడా ఈ నేపథ్యంలోనే హైకోర్టు బీసీ రిజర్వేషన్ల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి మరియు ఎవరు ఎన్ని నినాదాలు చేసినా ఎన్ని నిరసనలు చేసినా కూడా ఎప్పటికప్పుడు వాటిని వాయిదాలు వేసుకుంటూ వచ్చిందే తప్ప దీనికి సరి అయిన సమాధానాన్ని కూడా ఇప్పుడు కూడా ఇవ్వలేదు. దీనికి సంబంధించి మరి ఇది హైకోర్టు దాకా ఇందులోనే ఉంటుందా లేకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయని తెలిసింది. సో జనరల్ అడ్వకేట్ ఎవరైతే సీనియర్ లాయర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసికట్ట చెప్పిన సందర్భాలన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి. ఎందుకంటే మొన్న బీసీ రిజర్వేషన్ లో ఎంత వాగ్వాదాలు కలుస్తున్నాయి. అండ్ మోర్ ఓవర్ మీడియాలోకి కూడా చాలా వరకు అటు సోషల్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, మరి ఓవర్ శాటిలైట్ ఛానల్స్ లో కూడా కావచ్చు, చాలా వరకు బీసీ నాయకులు కావచ్చు, మహిళా నాయకులు వీళ్ళందరూ కలిసి కలిసికట్టుగా మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాము. అండ్ మోర్ ఎవర్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కాంగ్రెస్ అధిష్టానం కూడా స్పెషల్ లీవ్ దీనికి అలర్ట్ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఇది చేసినప్పటికీ కూడా హైకోర్టు దాన్ని కొట్టివేయడంతో ఈ బీసీ రిజర్వేషన్ అనేది ఎక్కడికక్కడ ఆగిపోవడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి, చాలా వరకు అయితే బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం చేస్తేనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనేది బాగుంటుంది, లేకపోతే ఒక మరో ఉద్యమాన్ని చూస్తారు అని చెప్పేసి అయితే అక్కడ కొన్ని వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారాయని చెప్పుకోవచ్చు. మరి అసలు స్పెషల్ లీవ్ ని కూడా అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా అక్కడ తీసినప్పటికీ మరి ఎందుకో కొట్టివేసింది అనేది కూడా ఇది ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే స్పెషల్ లీవ్ అనేది అలర్ట్ చేస్తారా, మరి ఒకవేళ కొట్టేసినా కూడా మరి the court BC వాళ్ళు వింటారా, లేకపోతే ఈ కొన్ని సంఘాల వారందరూ కూడా కలిసి ఏమైనా నినాదాలు చేస్తారా, మరో చరిత్ర సృష్టిస్తారా అనేది కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ ఇప్పుడైతే హైకోర్టులో ఈ నినాదాన్ని అయితే కొట్టివేయడం అయితే జరిగింది. స్పెషల్ లీవ్ కూడా క్యాన్సిలేషన్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ ఈ స్పెషల్ కేసు అనేది కూడా మరి సుప్రీంకోర్టుకు వెళ్తుందా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో Shweta Gangadhar, Hit T V, high court.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.